తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు తన చక్రధారి అయి చెంతనయుండగా, ప్రక్కతోడుగా భగవంతుడు తన చక్రధారి అయి చెంతనయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. మృత్యు సోమకుని మును చంపిన ఆ మత్స్యమూర్తి మన పక్షమునుండగా, మృత్యు సోమకుని మును చంపిన ఆ మత్స్యమూర్తి మన పక్షమునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. సురల కొరకు మందరగిరి మోసిన కూర్మావతారుని కృప మనకుండగా, సురల కొరకు మందరగిరి మోపిన కూర్మావతారుని కృప మనకుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దురాత్ముడౌ హిరణ్యాక్షు దృంచిన వరాహమూర్తి మనవాడైయుండగా, దురాత్ముడౌ హిరణ్యాక్షును దృంచిన వరాహమూర్తి మనవాడైయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. హిరణ్యకశిపుని ఇరు చెక్కలుగా పరచిన నరహరి పక్కనేయుండగా, హిరణ్యకశిపుని ఇరు చెక్కలుగా పరచిన నరహరి పక్కనేయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
భూమి స్వర్గమును పొందుగ కొలిచిన వామనుండు మనవాడైయుండగా, భూమి స్వర్గమును పొందగ కొలిచిన వామనుండు మనవాడైయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ధరలో క్షత్రియులను దండించిన పరశురాముడు మన పాలిట నుండగా, ధరలో క్షత్రియులను దండించిన పరశురాముడు మన పాలిట నుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దశగ్రీవుమును దండించిన ఆ దశరథ రాముని దయ మనకుండగా, దశగ్రీవుమును దండించిన ఆ దశరథ రాముని దయ మనకుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ఇలలో యదుకుల మందుదయించిన బలరాముడు మన బలమైయుండగా, ఇలలో యదుకుల మందుదయించిన బలరాముడు మన బలమైయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దుష్టకంసుని దృంచినట్టి శ్రీకృష్ణుడు మనపై కృపతో నుండగా, దుష్టకంసుని దృంచినట్టి శ్రీకృష్ణుడు మనపై కృపతో నుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. కలియుగాంతమున కలిగెడి దైవం కలికి మూర్తి మముగాచుచునుండగా, కలియుగాంతమున కలిగెడి దైవం కలికి మూర్తి మముగాచుచునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
రామదాసుని గాచెడు శ్రీమన్నారాయణు నెరనమ్మియుండగా రామదాసుని గాచెడు శ్రీమన్నారాయణు నెరనమ్మియుండగ తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.